హలో అండి, welcome to Aishu vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు కూడా వీడియోస్కి, నా వీడియోస్కి చాలా మంచి రెస్పాన్స్ అయితే ఇస్తున్నారు. అందరికీ thank you so much. మా బాబాయ్ వాళ్ళు బండి కొన్నదానికైతే చాలా మంచి వ్యూస్ వచ్చినాయి. అందరికీ thank you నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. ఈరోజు ఏంటంటే ఈరోజు సాటర్డే, మా లక్కీ బర్త్డే వచ్చేసి ట్యూస్డే. మేము అందరం కలిసి లక్కీ బర్త్డేకి పెద్ద Tirupati అయితే వెళ్దామని ఫిక్స్ అయ్యాము. సో దానికి మండే ఈవినింగ్ స్టార్ట్ అవుతున్నాము ట్రైన్. ఇంకా ఈరోజు ప్యాక్ చేద్దాం అనుకుంటున్నాను మొత్తం లగేజ్ కూడా, ఎందుకంటే రేపు సండే మా అత్త వాళ్ళ ఊరు వెళ్ళ వెళ్ళే ప్లాన్ ఉంది కొంచెం. అంటే అది మా అత్త పండక్కి ఎప్పుడో పిలిచింది, కానీ అప్పటి నుంచి వెళ్ళడం కుదరలేదు. సో సండే రేపు వెళ్దాం అనుకుంటున్నాము. ఇంకా మళ్ళీ రేపు వచ్చేసరికి లేట్ అవుద్ది కదా, మళ్ళీ మండే హడావిడి అయిపోతుంది అనేసి ఈరోజే ప్యాక్ చేద్దాం అనుకుంటున్నాను. నేను ఎలా ప్యాక్ చేసుకుంటాను, Tirupati ఎలా వెళ్తున్నాము ఏంటి అని ప్రతిదీ కూడా డీటెయిలింగ్గా చూపిస్తాను. అందరూ కూడా చూసి మీకు వీడియో ఎలా అనిపించిందని కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలనేది కూడా నాకు సజెషన్ చెప్పండి, నేను ఖచ్చితంగా చేస్తాను. సో ఎలా ప్యాక్ చేసుకుంటా అనేది చూడండి. లక్కీ బర్త్డేకి అందరం కూడా పెద్ద Tirupati అయితే వెళ్ళిపోతున్నాము. Lucky, advance happy birthday. <laughs> Okay, చూసేయండి. ఇంకా Tirupatiకి అయితే మేము ఆల్రెడీ ఒక టూ మంత్స్ ముందే బుక్ చేసేసుకున్నాము. అంటే సేవకి బుక్ చేసుకున్నామండి, ఆర్జిత సేవ. అందులో మాకు సహస్ర దీపాలంకరణ సేవకి అయితే బుక్ అయినాయి. ఆల్రెడీ మా మమ్మీ మా డాడీకి కూడా బుక్ చేసాం, కానీ వాళ్ళకి రావడం కుదరట్లేదని ఇంకా రావట్లేదు. రూమ్స్ కూడా వాళ్ళ పేరు మీద బుక్ అయినాయి. సో ఇంకా చూడాలి, అక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి ఎలాగైనా. ఇంకా మమ్మీ వాళ్ళకైతే కళ్యాణానికి బుక్ అయినాయి, కానీ వాళ్ళు మిస్ అయిపోతున్నారు, ఇంకా టికెట్స్ అట్లా పోయినట్టే. ఇంకా మాకు సా సేవకి బుక్ అయినాయి. ఇంకా మా అత్తయ్య గారికి నార్మల్గా tickets normal three hundred ticket అయితే చేసాము. ఇంకా రిజర్వేషన్ కూడా చేసేసుకున్నాము, ట్రైన్స్ రిటర్న్ అండ్ ఇలా వెళ్ళేది ఇంకా వచ్చేది కూడా చేసుకున్నాము. ఇంకా అత్తయ్య భద్రాచలం దగ్గర నుంచి ఇంకా డైరెక్ట్ విజయవాడ వచ్చేస్తారు. మేము ఇక్కడ నుంచి రాజమండ్రి నుంచి విజయవాడ వెళ్ళిపోతాము. అక్కడ కలిసి ఇంకా డైరెక్ట్ అక్కడ ఎక్కుతాం అనమాట ట్రైన్. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత ముందు ఇంకా టిఫిన్ అవన్నీ కూడా ప్యాక్ చేసుకోవాలి, చాలా పనులు ఉన్నాయి. అవన్నీ కూడా ప్యాక్ చేసుకునే ముందు ముందు ప్యాక్ చేసేసుకుంటే మండే అంత హడావిడి ఉండదు కదా. ముందు ప్యాక్ చేసుకున్న బ్యాగ్ ప్యాక్ అయిపోయిందంటే ఇంకా మండే ఫుడ్ ఏం కావాలో అవి పెట్టుకుంటే సరిపోతుంది కదా అనేసి బ్యాగ్ ప్యాక్ చేసేసుకుందాం ఫిక్స్ అయ్యాను. ఇంకా ఇంకా కొన్ని ఫ్యాన్సీ ఐటమ్స్ అవి కావాలని ఇంకా మెయిన్ రోడ్కి అయితే వెళ్ళి కొన్ని స్టిక్కర్ ప్యాకెట్స్, లక్కీకి రబ్బర్ బ్యాండ్స్ అవి కొన్ని తీసుకున్నాను.
ఇంకా అలా కొన్ని ఐటమ్స్ అయితే షాపింగ్ చేసేసి ఇంటికి వచ్చేసాము. ప్యాక్ చేసుకుందామని ఇంక మొత్తం బట్టలన్నీ ఏమేమి పెట్టుకోవాలని అన్నీ తీసేసాను. నేనైతే ఒక రెండు శారీస్ ఇంకా రెండు డ్రెస్సెస్. మేము ఉండేది ఒక టూ డేస్కి మాత్రమే, టూ డేస్ ఇంకా టూ నైట్స్. దానికి సంబంధించి ఇంకా డ్రెస్సెస్ తీసుకుంటున్నాము. ఇంకా రెండు మూడు గుడిలకి గుడికి వెళ్దాం. అక్కడ ఇంకా పద్మావతి టెంపుల్కి కూడా వెళ్దామని ప్లాన్ చేసుకుంటున్నాము. అందుకోసమని ఇంకా అలా డ్రెస్సెస్ అయితే పెట్టుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ ఫస్ట్ బర్త్డే చాలా బాగా చేసుకున్నాము. ఇంకా ఈ ఇయర్ కూడా సెలబ్రేట్ చేసుకుందాం అనుకున్నాం, కానీ ఇంకా Tirupati వెళ్ళాలనిపించింది ఎందుకో మాకు. ఇంకా సరే Tirupatiలో ప్లాన్ చేద్దాం, Tirupatiలో సెలబ్రేట్ చేసుకుందాంలే. ఇంకా ఎప్పుడు రొటీన్గా కేక్ కట్ చేసి ఎప్పుడు ఆ సెలబ్రేషన్స్ ఎందుకు, గుళ్ళో చేసుకుంటే ప్రశాంతంగా అనిపిస్తుంది కదా, దానికి కూడా వెంకటేశ్వర స్వామి బ్లెస్సింగ్స్ ఉన్నట్టు ఉంటుంది కదా అనేసి ఇంకా Tirupati అయితే వెళ్దామని ఇంకా బుక్ చేసేసుకున్నాము. ఆల్రెడీ ఇంకా వన్ మంత్ ముందే ప్లాన్ చేసుకొని ఇంకా బుకింగ్ అయితే అయిపోయినాయి. సో ఇంకా ప్యాకింగ్ అంతా చేసేసుకుంటున్నాము. ఇంకా మా లక్కీ హడావిడి దాని బట్టలు తీసుకొని దానికి బాగున్నాయని చూసుకుంటుంది. అలా ఉంటుంది, ప్రతి దాంట్లో కూడా ఇన్వాల్వ్ అయిపోతుంది వచ్చి. దాని బట్టలు అయితే తీసేసుకొని ఇది బాగుంది ఇది బాగుంది అని అడుగుతుంది. ఇంకా సరదాగా ఉంటుంది. ఇంకా దానికోసమే ఏది చేసినా మేము దానికి మీరందరు కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వండి. మీ అందరు కూడా విషెస్ నేను చూస్తాను. మీ అందరి బ్లెస్సింగ్స్ దానికి ఉండాలి, అది హ్యాపీగా ఉండాలి లైఫ్ లాంగ్. ఇంకా లంగా జాకెట్ అయితే ఆల్రెడీ అత్తయ్య ఒకటి కొత్తది స్టిచ్ చేసి తీసుకొస్తున్నారంట. ఇది నేను ఆల్రెడీ తీసుకున్నాను కానీ ఇది అసలు వేయలేదు. చూస్తున్నాను, ఈ మధ్య హైట్ అయిపోయింది కదా, నేను తీసుకున్నది వన్ ఇయర్ అయిపోయింది, అది వేయలేదు. అదే చూస్తున్నాను ఎంత సరిపోతుందా లేకపోతే ఏమైనా కుట్లు ఇప్పాలా అనేసి. సరిపోతుంది చూసి అక్కడ సరిపోతే తీస్తాను. ఇంకా లగేజ్ మొత్తం బట్టలన్నీ ప్యాక్ చేసేసుకొని లగేజ్ అయితే సర్దేసుకున్నాను. ఇంకా మండే మొత్తం ఫుడ్ కావాల్సినవన్నీ ప్యాక్ చేసుకుంటే సరిపోతుంది. ఈ లగేజ్ ఇంకా సరిపోలేదు, ఇంకా అలాగే పట్టించేసా.
నేను మండే వ్లాగ్ కూడా ఇందులో కలిపేసి పెట్టేస్తున్నాను. సో ఆ రోజు మండే అయితే ఇంకా మొత్తం కూడా ఫుడ్ అంతా కూడా ప్యాక్ చేసేసుకున్నాము. ఇంకా రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసాం. మాకు ఈవినింగ్ ట్రైన్ ఫోర్ థర్టీ ఆ టైంకి. సో ఇంకా అమ్మ నాన్న ఇద్దరు వచ్చారు లక్కీని సెండ్ ఆఫ్ ఇవ్వడానికి. ఇంకా లక్కీతో చాలాసేపు ఆడుకొని ఇంకా ట్రైన్ కొంచెం డిలే అయింది, ఒక half an hour train delay అవ్వడం వల్ల చాలాసేపు అయితే వెయిట్ చేసాము. వెళ్ళిపోతుందేమో కొంచెం లేట్గా బయలుదేరిపోయాము. ఇంకా సో లేట్ అయిపోద్దేమో ట్రైన్ వచ్చేస్తుంది అనుకున్నాం, కానీ అందులో చూస్తే కొంచెం లేట్గా స్టార్ట్ అయింది ట్రైన్. ఇంకా ఇంకా లేట్ అయింది ఒక హాఫ్ అన్ అవర్. ఇంకా అమ్మాయిలు వెళ్ళిపోయిన తర్వాత వెయిటింగ్ హాల్లో చాలాసేపు అయితే కూర్చున్నాము. ఇంకా మేము ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నాం. అత్తయ్య అయితే భద్రాచలం నుంచి విజయవాడ వస్తున్నారు, విజయవాడలో ఎక్కుతారు అత్తయ్య. ఇదే సేమ్ ట్రైన్ అక్కడ ఎక్కాలన్నమాట. ఇంకా మేమైతే ఇక్కడి నుంచి రాజమండ్రి నుంచి వెళ్తున్నాను, రాజమండ్రిలో ఎక్కేసాము. ఇంకా అలా వెళ్ళిపోతున్నాము. లక్కీ అయితే గోదావరి చూస్తుంది. ఇంకా లక్కీకి ఎక్కడికి వెళ్ళినా ఫ్రెండ్స్ ఉంటారు కదా దానికి. ఇంకా అలాగా చిన్న పాప అయితే దొరికింది ట్రైన్లో, చాలాసేపు ఆడుకుంది తనతో. ఇంకా ఇంకా విజయవాడ వచ్చిన తర్వాత విజయవాడలో అయితే దిగిపోయాము. మా బెస్ట్ ఫ్రెండ్ పావని, తను విజయవాడలో జాబ్ చేస్తుంది. ఇంకా విజయవాడ రైల్వే స్టేషన్ దగ్గరికి వస్తాము ఇట్లా ఆగుతామంటే ఇంకా లక్కీ బర్త్డే కదా నెక్స్ట్ డే అని చెప్పి లక్కీకి అయితే కేక్ తీసుకొని వచ్చింది.
ఇంకా విజయవాడ రైల్వే స్టేషన్లో కేక్ కట్ చేపిద్దామని దిగాము. అక్కడ జరిగిన ఇన్సిడెంట్ ఏంటంటే ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఆగుతుంది అనుకున్నాం ట్రైన్, కాకపోతే మొత్తం అంతా బిస్కెట్ అయిపోయింది. ఒక ట్వంటీ మినిట్స్ ఆపినట్టున్నాడు. అందులోనే ఆ జనాల్లో నాకు దిగడానికి చాలా టైం అయిపోయింది, అక్కడే టెన్ మినిట్స్ అయిపోయింది. ఇంకా దిగి మా అత్తయ్య వచ్చేసరికి కూడా టైం అయింది. వాళ్ళు వేరే ప్లాట్ఫామ్లో ఆగితే ట్రైన్ వేరే ప్లాట్ఫామ్ ఆగిపోయింది. ఇంకా వాళ్ళు దిగి వచ్చి అంతా అయ్యేసరికి టైం అంతా అయిపోయింది. ఇంకా అలాగే ఫాస్ట్ ఫాస్ట్గా కేక్ అయితే పెట్టి కోస్తున్నాము. ఇంకా ట్రైన్ ఆగుతుందేమో అనుకున్నాం కానీ ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోయింది. ఇంకా చూడండి అసలు ఫుల్ టెన్షన్ అయిపోయాను. నేనే చూశాను ట్రైన్ వెళ్ళిపోవడం. ఇంకా గబగబా మొత్తం అందరం కూడా కేక్ కూడా అక్కడే వదిలేసాము, పావుని కూడా తీసుకెళ్ళలేదు. ఇంకా లక్కీని పట్టుకొని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఫస్ట్ నేను ఎక్కేసి తర్వాత మా హస్బెండ్ అయితే లక్కీని పట్టుకొని ఎక్కారు. తర్వాత ఇంకా ట్రైన్ వెనకాల గాడ్ చూసి ఇంకా ట్రైన్ అయితే ఆపేశారు. ఆపిన తర్వాత ఇంకా అత్తయ్య అయితే ఎక్కారు. అత్తయ్య ఎక్కలేరు కదా running లో. ఇంకా ఫుల్ టెన్షన్ అయిపోయాము. ఇంకా అలా జరిగింది ఆ రోజు ట్విస్ట్. ఇంకా తిరుపతి వ్లాగ్స్ అయితే వస్తూ ఉంటాయి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ ఉండండి, ఓకేనా?